పెద్దవాళ్ళు అంటారు కదా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా అస్సలు ఆగదు అన్నట్టుగా. సో నా జీవితంలో కూడా అలాగే అయిందనమాట. అత్తమ్మ వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చిన వన్ అండ్ హాఫ్ టూ మంత్స్కి అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి అంతా మంచిగా మాట్లాడేసుకొని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అత్తమ్మ వాళ్ళు కాల్ చేసి ఒక మంచి ముహూర్తం చూసుకునేసి ఎంగేజ్మెంట్ అలాగే పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేద్దాము అని చెప్పి అన్నారు. సో అమ్మ సైడ్ వాళ్ళ పెద్దవాళ్ళు, అత్తమ్మ సైడ్ వాళ్ళ పెద్దవాళ్ళు కలిసి ఒక మంచి రోజు చూసుకొని పూజారి దగ్గరికి అయితే వెళ్ళేసి డే మా ఇద్దరి జాతకాలు చూపించి ఈ వీళ్ళిద్దరికీ ఏ డేలో ఎంగేజ్మెంట్ పెళ్లి చేస్తే మంచిది అని చెప్పేసి అడగగానే పూజారి ఇదే మంత్లోనే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్కి చాలా మంచి ముహూర్తం ఉంది, ఎంగేజ్మెంట్ చేయండి అని చెప్పి అన్నారు. సో ఇంకా అమ్మ వాళ్ళు ఇంకొక డే ఏదైనా చూడండి పూజారి గారు అని చెప్పి అడిగారనమాట. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ వీక్ కూడా లేదు ఏప్రిల్ ట్వంటీ ఎయిత్కి అమ్మ వాళ్ళు వెళ్ళిన టైంకి. సో కొంచెం టైం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అడిగితే, లేదమ్మా ఇంకొక టూ మంత్స్ వరకు మనకి మూడాలే మొత్తం అంతా, సో వీళ్ళిద్దరి జాతకం ప్రకారం ఈ మంత్ చేస్తేనే చాలా బాగుంటుంది అని చెప్పి అన్నారు. సో ఇంకా అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అత్తమ్మ వాళ్ళు ఫోన్ చేసి ఇంకా ఇదే డేట్కే ఎంగేజ్మెంట్ చేసేద్దాము అని చెప్పేసి అన్నారు. ఎల్లుండి షాపింగ్కి వెళ్దాము అని చెప్పి అనగానే అమ్మ వాళ్ళు ఓకే అని చెప్పారు. ఎంగేజ్మెంట్ అమ్మ వాళ్ళే చేస్తున్నారు.